అసత్య, నిరాధార ఆరోపణలు ఖండించిన రామకృష్ణ. చిత్తూరు ACT MEDIA. Chittoor జిల్లా చౌడేపల్లి మండలం ప్రముఖ పుణ్యక్షేత్రం బోయకొండపై ఆదివారం కొన్ని పత్రికల్లో వార్తాకథనాలు చూసిన తర్వాత కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి జరిగిందని, అమ్మవారి ఆదాయానికి అడ్డుకున్నారని, దాదాపుగా 80 లక్షలు దుర్వినియోగం కాకుండా ఆపారు. రాష్ట్ర పాల ఏకిల చైర్మన్ నాగేశ్వరరావు నాయుడు బంధు వర్గానికి పెద్దపీట వేశారని, బోయకొండ భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఫిర్యాదులు చేయడం పార్టీ క్రమశిక్షణకు భంగం వాటిల్లుతుందన్నారు. తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ. తన సొంత బంధువు రామకృష్ణకు మేలు చేకూర్చే విధంగా రాష్ట్ర పాల ఏకిల చైర్మన్ నాగేశ్వర్ నాయుడు చేశారని, పార్టీ సంస్థాగత ఎన్నికలకు వచ్చిన ఆయన ప్రశాంతంగా ఉన్న మండల తెలుగుదేశం పార్టీలో గ్రూపు రాజకీయాలు చేస్తున్నారని, కలసి మెలసి ఉన్న నాయకులు మధ్య చిచ్చు రేపుతున్నారని విమర్శించారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ, ఇవన్నీ అవాస్తవాలని, రావల్సిన పరిహారం 5 మందికి కలసి 60 లక్షలు వచ్చిందని, దాన్ని కూడా నిలుపుదల చేశారని వాపోయారు. అంతేకాకుండా జిల్లా కలెక్టర్ వారు ఇచ్చిన ఉత్తర్వులు కాపీని చూపిస్తూ, గతంలో జరిగిన ఇంటిని కూల్చివేతకు పరిహారం మాత్రమే ఆశించామని, నాగేశ్వరరావు ఎక్కడా కూడా బంధు ప్రీతితో చేసిన పనులు ఏవిలేవని, ఆయన నిష్పక్షపాతంగా ఆయనకు ఇచ్చిన విధులు నిర్వర్తించాడని అన్నారు. ఈ సందర్భంగా మాజీ శాసన సభ్యులు బగ్గిడి గోపాల్ మాట్లాడుతూ, ఇటువంటి అసత్య ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. ఇటువంటి అసత్య ఆరోపణలు చేయకూడదని, ఇలా చేయడం వలన పార్టీ అభివృద్ధి కుంటుపడుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
నేను చౌడేపల్లి మండలం దిగువపల్లి గ్రామం శ్రీ బోయకొండ గంగాపురంలో గత 20 సంవత్సరాలుగా కాపురం ఉంటున్నాను. నా ఇంటిని గత ప్రభుత్వం వైసీపీ వారు 2000 సంవత్సరంలో డెమాలిషన్ చేసినారు. అప్పట్లో పేపర్ ప్రింటింగ్లు కూడా వచ్చినాయి. మా వాళ్ళని ఎత్తుకుని స్టేషన్లో పెట్టి మా మీద కేసులు బుక్ చేసి మాకు ఎలాంటి నష్టపరిహారం ఇవ్వకుండా మా ఇల్లుని కూలదోసినాడు. అప్పట్లోనే నేను పార్టీ కార్యాలయానికి ఫోటోలు పంపించిన. అప్పటి నుండి నేను నా నష్టపరిహారం కోసం గౌరవ హైకోర్టు వారిని ఆశ్రయించిన. గత 5 సంవత్సరాలుగా నేను హైకోర్టులో కేసు రన్నింగ్ జరుగుతూ ఉన్నది. గత మార్చి 29వ తారీఖున కలెక్టర్ గారు మాకు నోటీసులు ఇచ్చి, ఈఓ గారు, ఎంఆర్ఓ గారు మా 5 మందికి నోటీసులు ఇచ్చి, అంతే తప్ప మాకు ఆ పైన మాకు ఆ అమౌంట్ మాకు చెప్పిందిలా. 80 లక్షల రూపాయలు అని నిన్నటి పేపర్లో మా పైన రామకృష్ణ అతనికి 80 లక్షల రూపాయలు అబ్జర్వర్ నాగేశ్వరరావు నాయుడు ఈవో గారిని ప్రెజర్ చేస్తున్నాడని, గంగమ్మ సొత్తు దోచి పెడుతున్నాడని నిన్న పేపర్ వారు మన తెలుగుదేశం కార్యకర్తలు కొందరు నా పైన దుష్ప్రచారం చేసినారు. నాకు ఎలాంటి అక్రమ సొమ్ము మాకు అవసరం లేదు. మా ఇంటికి నిర్ధారించిన 12 లక్షల రూపాయలు మాత్రమే నేను కోరుతున్నాను. ఈవో గారు మా ప్రొసీడింగ్ని కమిషనర్కి పెట్టినాడు. కమిషనర్ బడ్జెట్ శాంక్షన్ చేసినాడు. కమిషనర్ ఆర్డర్ ఇచ్చినారు. మాకు ఈ ఆర్డర్ మీద ఈవో గారిని అడిగితే కాలయాపన చేస్తూ కొందరు వ్యక్తులు నాపై ఈ డబ్బులు ఇవ్వకూడదని హైకోర్టులో రిట్ పిటిషన్ వేసినారు. దీనిపైన నాగేశ్వరరావు మాకేదో గంగమ్మ డబ్బులు దోచిపెడుతున్నాడని అతని మీద ఏదో ఆరోపణలు చేసినారు. నాగేశ్వరరావుకి నాకు ఎలాంటి సంబంధం లేదు. నాకు నా ఇంటికి నష్టపోయిన దానికి గౌరవ కలెక్టర్ గారు నాకు ఒక ప్రొసీడింగ్ 12 లక్షల రూపాయలు ఇచ్చినాడు. 80 లక్షల రూపాయలు నాకు ఇవ్వలేదు. నాకు రావాల్సింది ఓన్లీ 12 లక్షల రూపాయలు మాత్రమే. దీంట్లో నాగేశ్వరరావుకి ఎలాంటి సంబంధము లేదు అని నేను కోరుతున్నాను. వాళ్ళు చేసిన ఆరోపణలను తప్పుడు అని నేను ఖండిస్తున్నాను.
ఈరోజు వార్తా పేపర్లలో పాల ఏకర కార్పొరేషన్ చైర్మన్ నాగేశ్వర నాయుడు గారు చౌడేపల్లి మండలంలో తెలుగుదేశం పార్టీ మండల ఎన్నికలకు వచ్చిన సందర్భంగా అతనేదో ప్రలోభ పడినట్లు, అక్కడేదో బోయకొండ బాధితుల దగ్గర నుంచి ఏదో ఆర్థిక ప్రలోభాలకు లొగ్గినట్లు కొన్ని ఫేక్ న్యూస్లు పేపర్లో చూడడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఒక అనుభవం ఉన్నటువంటి ఒక మాజీ శాసనసభ్యుడిగా, తెలుగుదేశం పార్టీ ఫౌండర్ ఎమ్మెల్యేగా నేను నాగేశ్వర నాయుడు గారి గురించి చెప్పదలుచుకున్నది ఏమంటే, పార్టీ అధిష్టాన వర్గం ఆదేశాల ప్రకారం ఆయన 100కి 100 పాళ్ళు నిష్పక్షపాతంగా, నిజాయితీగా, ప్రలోభాలకు లొంగకుండా, ఏమాత్రము ఆఫర్లకు అంగీకరించకుండా నిజాయితీగా ఎన్నికలు జరిపించినాడు. ఎన్నికలు జరిపించిన సందర్భంగానే 5 మందో 6 మందో మండల ప్రెసిడెంట్ కావడానికి దరఖాస్తులు చేసుకున్నారు. కాబట్టే ఎవరైనా తన మండలాధ్యక్ష పదవి కోల్పోతున్నామని అనుకుంటున్నటువంటి వ్యక్తులు, లేదు వాళ్ళ పైన ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఈ ప్రయోగం చేసింటే చేసిండొచ్చునేమో, కానీ ఇది పూర్తిగా ఫేక్ న్యూస్.
ఏ పేపర్లో అయితే న్యూస్ వచ్చిందో ఆ పేపర్ వాళ్ళు మేము రాయలేదంటున్నారు, మాకు ప్రెస్ పత్రికా విలేకరుల సమావేశం జరగలేదంటున్నారు, ప్రెస్ కాన్ఫరెన్స్ జరగలేదంటున్నారు, మరి ఏదో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రలోభాలకు లొంగినారని అంటున్నారు. ఇదంతా ఫేక్ న్యూస్ అని చెప్పి నాకు తెలిసినంత వరకు అతను ఒకటే మాట చెప్తున్నాడు. ఎవరు అబ్జర్వర్, నేను 6వ తారీఖు నాడు, నవంబర్ 6వ తారీఖు నాడు బోయకొండ గంగమ్మ టెంపుల్ దగ్గర జరుగుతున్నటువంటి అవినీతి కార్యక్రమాల గురించి కమిషనరేట్లో కంప్లైంట్ చేయడం జరిగింది, పార్టీ ఆఫీస్ దృష్టిలో పెట్టడం జరిగింది. నేను అబ్జర్వర్గా వచ్చింది రొంపిచెర్లలో జిల్లా అబ్జర్వర్ రవినాయుడు గారు నన్ను చౌడేపల్లి మండలానికి పొమ్మనింది 18వ తారీఖు నాడు. నేను పర్యటన షురూ చేసింది 20వ తారీఖు నాడు. 26వ తారీఖు నాడు మండల ఎన్నిక జరిగింది. అయినా అప్పటికే 6 మంది దరఖాస్తుదారులు ఉండడం వల్ల ఐవీఆర్ఎస్కి రికమెండ్ చేసినని నాతో కూడా ఫోన్లో తెలియజేసినాడు. నిష్పక్షపాతంగా జరిగినందువల్లనే ఇక్కడ స్థానికంగా 1.5 సంవత్సర కాలంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు జరుగుతున్నటువంటి అన్యాయాలకు, అక్రమాలకు బలైనటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోవేదన అర్థం చేసుకున్నటువంటి నాయుడు గారు నిష్పక్షపాతంగా జరపడం జరిగింది. బాధితులు ఎవరన్నా ఉంటే పదవి కోల్పోతామేమో అనే బాధితులు ఎవరైనా ఈ ఫేక్ న్యూస్ సృష్టించవచ్చునని మేము భావిస్తున్నాం.